రాజమహేంద్రవరం నగరంలో రాయల్ ట్రేడ్ బటర్ఫ్లై ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభమైంది. ఈ ఎగ్జిబిషన్ ను రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు ప్రారంభించారు. నగర ప్రజలతో పాటు పిల్లలు, యువత పెద్ద సంఖ్యలో హాజరై ఎగ్జిబిషన్ ను సందర్శించారు. వివిధ రకాల సుందరమైన బటర్ఫ్లై నమూనాలు, ఆకర్షణీయమైన అలంకరణలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ రాయల్ ట్రేడ్ బటర్ఫ్లై ఎగ్జిబిషన్ పండగ వాతావరణాన్ని తలపించేలా ఎంతో ఆహ్లాదకరంగా ఏర్పాటు చేశారని చెప్పారు. పిల్లలతో పాటు పెద్దలకు కూడా విజ్ఞానంతో పాటు వినోదం అందించేలా ఈ ఎగ్జిబిషన్ రూపొందించారని తెలిపారు.
అందుకే వెనక్కి వస్తే విజువల్. ఎర్ర బాబు ఒకసారి నేను ఇటు.
పగిలింది క్రాక్.
జై బోలో గణేష్ మహారాజ్ కి
కొంచెం వెనక్కి వస్తే అందరికి వస్తుంది.
వెనకరామా తమ్ముడు, కొద్దిగా నువ్వే అంతే చాలు.
ఓకే సార్.
కొట్టండి కొట్టండి.
సాయి సాయి వెనకరా సాయి, సెల్ వచ్చేస్తుంది. సాయి సాయి సౌండ్ తప్ప ఏం వస్తలేదు.
కిందకు కూడా
కార్నర్ కొట్టండి, అంచు కొట్టండి.
కింద బేస్మెంట్ వెనకరా.
ఎక్కడ ఓపెనింగ్ అట్టే
సరే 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 ఇటే రమ్మన్నారు.
ఇటు ఇటు. సాయి నీ సెల్ వచ్చేస్తుంది, వెనకరా సాయి.
వేస్తాను వేస్తాను.
రావచ్చు, ఒక మెట్టు ఎక్కచ్చు.
వస్తాను.
ఓకే అన్న పొజిషన్.
Okay sir.
నాకు తెలిసి ఎంటర్ అయినండి అందరూ ఎక్కడే ఉండిపోతారేమో ఫోటో సెషన్ కోసం.
ఇక్కడ కానీ ఎదర గొడవలు అవుతాయండి. ఇక్కడ బటర్ఫ్లై బటర్ఫ్లై ఒకటి ఉంది ఇక్కడ, దానికోసం గొడవలు అవుతాయి.
బటర్ఫ్లైయా? ఓ ఇది మూవ్
వెనక్కి వెనక్కి రా అన్న, వెనక్కి రా అన్న.
దా.
వెనక్కి రావాలి అన్న, వెనక్కి రా అన్న.
గాల్లో తేలుతున్నట్టుంది.
మధ్యలో అది ఎగిరిపోద్ది పైకి.
అవతార్ అవతార్ టైప్ లాగా.
ఎంత డెప్త్ వెళ్తే అంత ఇదిగా ఇది అవుతుంది సార్. గట్టి ఎగిరిపోతుంది పైకి.
ఇక్కడ మాత్రం.
లైట్ అయిపోయింది బాగా.
Royal Trade Fair butterfly park exhibition ఈ రోజున అధికారికంగా ప్రారంభించుకోవడం జరిగింది. లాస్ట్ టైం కూడా వాళ్ళు అయోధ్య సెటప్ కూడా వేసి నగరంలోనే కాకుండా జిల్లాలో ప్రజలందరినీ కూడా అలరించారు. ఈసారి అయితే ఈ రోబోటిక్ బటర్ఫ్లై పార్క్ అయితే చాలా బాగుంది. మేమే ఆశ్చర్యపోయాం లోపలికి వచ్చి, ఇంత బాగా చేసారేంటి అని. అంటే ప్రతిసారి కూడా ఒక వినూత్నమైన ఆలోచనతోటి రావడం, ఆ అకేషన్ ఏదైతే పెడుతుంటారో ఈసారి ఇప్పుడు పండగ పూట సంక్రాంతి, ప్రతి ఒక్కరూ కూడా వారు చేస్తున్న వృత్తిపరంగా బ్రేక్ తీసుకుంటారు. తీసుకున్నప్పుడు కుటుంబాన్ని ఎక్కడ తీసుకెళ్లాలని ఆలోచించినప్పుడు తప్పకుండా ఇదేదైతే ఉన్నాయో బటర్ఫ్లై పార్క్ ఎగ్జిబిషన్ రోబోటిక్ ఇక్కడికి తీసుకురావడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. ఎందుకంటే ఎంట్రన్స్ అంతా కూడా ఎంటర్టైన్మెంట్ ఉంది, లోపల అంతా కూడా యాక్టివిటీ ఉంది, అండ్ ఫుడ్ జోన్ కూడా ఉంది. యాక్టివిటీ అంటే రెగ్యులర్గా కనబడుతూనే ఉన్నాయి, మేరీ కొలంబస్ కానీ జైంట్ వీల్ కానీ. ఎంటర్టైన్మెంట్ అయితే పీక్స్లో ఉంది. ప్రతి ఒక్కరికి కూడా సెల్ఫీ పాయింట్స్ ఉన్నాయి. పిల్లలందరూ కూడా బాగా ఎంగేజ్ చేశారు. వాళ్ళు బాగా చూసి చాలా ఆనందిస్తారు, ఎగ్జైట్ అవుతారు పిల్లలందరూ కూడా. ఎందుకంటే ఇవన్నీ మూవీస్లో చూస్తారు, అవతార్ ఇలాంటి రీసెంట్గా వస్తున్న మూవీస్లో ఇవన్నీ చూసి వాళ్ళు చాలా అటాచ్మెంట్ ఫీల్ అవుతారు వీటిని చూస్తే. అంటే ప్రజల్ని కోరుతా ఉన్నాం, పండగ పూట తప్పకుండా మీ ఆటలతో పాటు ఈ ఎగ్జిబిషన్ కూడా అందరూ తీసుకురావాలని వీరు చేస్తున్న వ్యాపారాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రతిసారి వ్యాపార పరంగా ఆలోచించట్లా, వచ్చిన వారు ఒక నేను వచ్చాను అమ్మయ్య చాలా బాగుంది, ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ తోటి వెళ్ళే విధంగా ప్రతిసారి చేస్తున్నారు. ఆయన్ని, ఆయన యొక్క పార్ట్నర్స్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నగర ప్రజలే కాదు చుట్టుపక్కల ప్రాంతంలో ప్రజలందరూ కూడా వీళ్ళు ఇస్తున్న ఈ యొక్క ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో ఆ ఎగ్జిబిషన్ని సద్వినియోగపరచుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మొన్ననే నూతన సంవత్సర వేడుకలు కూడా చూస్తున్నాం, చాలా బాగా జరిగినాయి. ప్రతి సంవత్సరం కూడా పొద్దున్నే లేచేసరికి పేపర్లో అక్కడ అదయ్యింది, అక్కడ ఇదయ్యింది, అక్కడ అలా గొడవ అయింది, అక్కడ ఇలా గొడవ అయిందని చూసేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టంగా కూడా చర్యలు తీసుకోవడం, ప్రజలు కూడా సహకరించడం, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రొయాక్టివ్గా ఉండడం కూడా ఒక మంచి పరిణామం. కూటమి ప్రభుత్వంగా ఒక మంచి పరిణామం. ప్రజలు కూడా సహకరించారు, బాధ్యతగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
Just wings and pride, a whisper of wings in the jasmine air, shadows of gold,
entertainment బాగుంటుంది.
they linger there. Every step feels light without a care. Butterflies, they drift, time won't decide. Close your eyes, let it all subside. No race, just colors of blue. The hum of life in nature's.